హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను బాత్రూమ్ వాటర్ ఫిట్టింగ్ కోసం మార్కింగ్ చేస్తున్నాను చాక్ పీస్ తోటి. ముందుగా అలా మార్కింగ్ చేసుకొని తర్వాత కటింగ్ మిషన్ పెట్టుకుంటాను. మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఫ్లోరింగ్ నుంచి ఒక థర్టీ ఇంచెస్ తీసుకోవాలి. ఆల్రెడీ వాటర్ పైప్ పెట్టి పెట్టాను. థర్టీ ఇంచెస్ తీసుకున్న తర్వాత ఒక స్ట్రైట్గా ఉన్నది బద్ద కానీ అట్లా పట్టి అది తీసుకొని దానిపైన లెవెల్ బాటిల్ పెట్టుకొని చూసుకుంటే అది స్ట్రైట్గా ఉన్నది తెలుస్తుంది. అట్లా స్ట్రైట్గా వచ్చిన తర్వాత మనం చాక్ పీస్ పెట్టుకొని గీసుకోవాలి. చాక్ పీస్ మార్క్ చేసుకోవాలి. మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఎందుకంటే వాటర్ పైప్ ముందుగా వెనకాల కొట్టిపెట్టిన గోవాల మీద లైన్లు మేస్త్రీలు అయితే దుబారా చేస్తా అన్నారు. దానికోసం వెనకాల ముందుగా ఫస్ట్ వాళ్ళ పని ఖతం చేసినాక లోపటంగా వాటర్ ఫిట్టింగ్ మెల్లగా చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది వాటర్ పైపు ట్యాప్ లెవెల్, అది ఒక ఫ్లోర్ నుంచి మూడు ఫీట్లు తీసుకోవాలి. మూడు ఫీట్ల కాంచి ఆ లెవెల్లో ట్యాప్స్ వస్తాయి. ఆ మార్కింగ్ కాంచి కింద లెవెల్లో ట్యాప్స్ వస్తాయి. ఫ్లోరింగ్ అయితే అందాజ ఏడు కానీ ఎనిమిది ఇంచులు వస్తుంది. టైల్స్ వచ్చేసరికి లాస్ట్కు మామూలుగా అయితే కింద గాడీలనే రెండు పైపు ఫిట్ చేయొచ్చు. నేనైతే సపరేట్ సపరేట్ గాడీలు కొడతా. ఎందుకంటే ఒక ఫిట్టింగ్ ఎల్బోలు కూడా రెండు తక్కువ పడతాయి, వాటర్ కూడా ప్రెషర్గా వస్తాయి, నీట్గా ఉంటుంది, వర్క్ కూడా స్ట్రైట్గా ఉంటుంది, బాగుంటుంది. బాత్రూమ్లు ప్లాస్టింగ్ చేసి చాలా రోజులు అవుతుంది, దుమ్ము మాత్రం బాగా వస్తుంది. మొత్తం గోడలు ఆరిపోయినాయి. పచ్చిగా ఉంటే ఇంకా నీట్గా ఉంటుంది. అసలు పని బాగా చే మంచిగా చేయొచ్చు ఇంట్రెస్ట్గా. గీజర్కి అయితే అక్కడ నుంచి ఆరు ఇంచులు తీసుకోవాలి, అంటే మన మిషన్ పడతట్టు. తర్వాత కూడా ట్యాప్స్కి స్పానర్ తిరుగుతానికి స్పానర్ తిరగాలి. ఇట్లా బదా మళ్ళీ బదా పెట్టుకొని స్ట్రైట్గా వస్తుంది. స్లాబ్ నుంచి గీజర్ ఎంత ఉంటుందో దాన్ని వదిలిపెట్టేసి మనకి ఇక్కడ కింద తాకకుండా కావాల్సినంతగా సెట్ చేసుకోవచ్చు. అది ఎంత అంటే అంత పెట్టుకోవచ్చు, ఇంత అనేది ఏముండదు. అందులో రెండు పైపులు వస్తాయి, హాట్ వాటర్, కూల్ వాటర్. అది అక్కడ వరకు ఎండు, మళ్ళీ కింద కూల్ వాటర్ చిన్న గాడి, ఎక్కువ కొట్టకుండా ఇట్లా మార్క్ చేసుకొని మిషన్ పెట్టుకుంటే నీట్గా వస్తుంది. ఇక్కడ చిన్న అది పట్టదు కాబట్టి చిన్న దాంతో మార్క్ చేసుకుంటున్నాను లెవెల్ బాటిల్ తోటి. రెడ్గా ఉన్నదాన్ని లెవెల్ బాటిల్ అంటారు, మనకు లెవెల్ కరెక్ట్గా చూపిస్తుంది. లెవెల్ బాటిల్ లేకుండా నేనైతే పని అసలు చేయను. లెవెల్ బాటిల్ కానీ టేప్ లేకుండా అందాజ నాకు చేయడం ఇంట్రెస్ట్ ఉండదు. ఒక రోజు లేట్ అయినా సరే కానీ వర్క్ మాత్రం నీట్గా ఉండాలి. అది వెనకాల కుండీలకు ఫ్లష్ ట్యాంక్ పాయింట్, ఫ్లష్ ట్యాంక్లో వాటర్ వెళ్ళనీకి కనెక్షను.
ఇప్పుడు కుండి ముందు ట్యాప్ హెల్త్ పాసెట్ కానీ పెట్టుకోనికి ట్యాప్ వస్తుంది. Health faucet two in one ఎట్లా అంటే అట్లా పెట్టుకోవచ్చు. ఒక థర్టీ ఇంచెస్ వరకు తీసుకొని పెట్టుకోవాలి. అంటే మనకు కుండి ముందు కుండి మీద కూర్చుంటే మనకు మనకు ఆ చేయికి అందే లెవెల్లో మార్క్ చేసుకోవచ్చు. అందాజ కూడా పెట్టుకోవచ్చు అట్లా మనకు కావాల్సినంత. ఇట్లా కిందికి ఎందుకు పెడుతున్నాం అంటే కిందికి వచ్చేసరికి బ్రాస్ ఎల్బో వస్తుంది. స్ట్రేట్లో టీ పెట్టవచ్చు కానీ అట్లా టీ పెడితే ఏమైందంటే తర్వాత ట్యాప్ ఇరిగినా కూడా మళ్ళీ మార్చుకోనికి ఇబ్బంది అవుతుంది. అది నెక్స్ట్ వీడియో చూపిస్తా వాటర్ ఫిట్టింగ్ చేసేటప్పుడు. ఇప్పుడు అక్కడ నుంచి కుండి ప్లేస్ వరకు తీసేసిన థర్టీ ఇంచెస్, మిగిలిన ప్లేస్ సెంటర్ చేసుకుంటాం. ఉదాహరణకు ఒక ట్వంటీ ఫార్టీ ఇంచెస్ వచ్చిందనుకో, ట్వంటీ ఇంచెస్ సెంటర్ మార్క్ చేసుకోవాలి. అక్కడ సెంటర్ సెంటర్ అది షవర్ మార్కింగ్. సెంటర్లో షవర్ సెట్ చేసుకుంటే ఒక అటు ఒక రెండు ఇంచులు ఇటు ఒక రెండు ఇంచులు రెండు రెండున్నర ఇంచులు సెంటర్ ట్యాప్స్ వస్తాయి. మళ్ళీ దీనికి అటు ఒక రెండు ఇంచులు ఇటు ఒక రెండు ఇంచులు ట్యాప్ దూరంలో ట్యాప్ వస్తుంది. అది వాటర్ ఫిట్టింగ్ చేసాక మీకు క్లియర్గా అర్థమవుతుంది. జస్ట్ ఓన్లీ వాటర్ ఇది మార్కింగ్. షవర్ ఒక చౌకోటు మెయిన్ డోర్ కంటే కొంచెం ఒక ఆరు ఇంచులు హైట్ పెట్టుకుంటే మనకు సరిపోతుంది. ఎంత ఎంత హైట్ ఉన్నా కూడా సరిపోతుంది. కింద ఫ్లోరింగ్ ఒక ఎనిమిది ఇంచులు తీసేస్తే మిగిలింది షవర్ హైటే ఉంటుంది. ఈ వీడియో అయితే ఇంతతో అయిపోయింది. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.